गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఈ గణనాథుడి యొక్క లడ్డు వేలంపాట జరుగుతుంది. ప్రతి సంవత్సరం గత 2 సంవత్సరాలుగా ప్రణీత్ రెడ్డి. నవతా జ్యువెలర్స్ చారి అన్న పాట 1,01,000. బాలాజీ గారి పాట 1,20,000. 1,21,000. 1,21,000 చారి అన్న పాట. 1,22,000. బాలాజీ కోకోనట్స్ 1,23,000. చారి అన్న పాట 1,23,000. ఎంతో ప్రతిష్టాత్మకంగా బజరంగ్ యువ సైన్యం ఆధ్వర్యంలో మనం నిర్వహించు ఈ గణనాథుడి యొక్క లడ్డు వేలంపాట జరుగుతుంది. ప్రతి సంవత్సరం గత 2 సంవత్సరాలుగా ప్రణీత్ రెడ్డి గారు మన దగ్గర లడ్డు కొనుక్కోవడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. నవతా జ్యువెలర్స్ చారి అన్న పాట 1,23,000. 1,24,000. బాలాజీ కోకోనట్స్ బాలాజీ గారి పాట 1,24,000. గట్టిగా వాళ్ళందరూ చేతులు పైకెత్తి జై శ్రీరామ్. 1,24,000 రూపాయలు బాలాజీ గారి పాట. నవతా జ్యువెలర్స్ చారి అన్న పాట 1,25,000 రూపాయలు. అన్నా ప్రణీత్ అన్న చెప్పు, ముందుకు సాగదీద్దాం. 1,25,000 చారి గారి పాట. 1,25,000 చారి అన్న పాట ఒకటోసారి. 1,25,000 నవతా జ్యువెలర్స్ చారి అన్న పాట ఒకటోసారి. చారి అన్న పాట 1,25,000 రెండోసారి. చారి అన్న పాట 1,25,000 రెండోసారి. 1,50,000 రూపాయలు PNR real estates Praneeth Reddy అన్న గారి పాట 1,50,000 రూపాయలు. PNR prop soul real estate Praneeth Reddy గారి పాట 1,50,000 రూపాయలు. ప్రణీత్ రెడ్డి గారి పాట 1,50,000 రూపాయలు. చెప్పు 1,51,000 బాలాజీ గారి పాట 1,51,000. నవతా జ్యువెలర్స్ చారి అన్న బాలాజీ కోకోనట్స్ బాలాజీ గారి పాట 1,51,000. బాలాజీ కోకోనట్స్ బాలాజీ గారి పాట 1,51,000, 1,51,000. PNR real estates Praneeth Reddy అన్న పాట 2 లక్షల రూపాయలు. PNR real estates Praneeth Reddy అనే పాట 2 లక్షల రూపాయలు. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. బాలాజీ గారి పాట PNR real estate Praneeth Reddy అనే పాట 2 లక్షలు. బాలాజీ గారు 2 లక్షల 1 రూపాయ, 2,01,116. బాలాజీ గారి పాట 2,01,116. బాలాజీ కోకోనట్స్ బాలాజీ గారి పాట 2,01,116. 2,50,000 రూపాయలు PNR real estates Praneeth Reddy అనే పాట 2,50,000 రూపాయలు. బోలో గజానన భగవాన్ కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. 2,50,000 రూపాయలు PNR property solutions real estates Praneeth Reddy అన్న గారి పాట 2,50,000 రూపాయలు. బాలాజీ కోకోనట్స్ బాలాజీ గారి పాట 2,50,000 రూపాయలు. PNR real props Praneeth Reddy గారి పాట ఒకటోసారి. ప్రణీత్ రెడ్డి గారి పాట ఒకటోసారి 2,50,000 రూపాయలు రెండోసారి. రియల్ ప్రాప్స్ రెండోసారి. ఫైనల్ క్లోజ్ చేసేస్తున్నా. 2,50,000 రూపాయలు మూడోసారి.
అందరికీ నమస్కారం. ఈ లడ్డు దక్కడం అనేది నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే లడ్డు తీసుకున్నప్పటి నుండి నా ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి రెండు బాగా కుదుటపడ్డాయి. మీకు ఎవరైనా ఈ ప్రసాదాన్ని పొందాలి అనుకునే వాళ్ళు సోమవారము మన శివాలయంలో నేను అక్కడ లడ్డు పెడతానండి. సో మీరు ఎవరైతే లడ్డు తీసుకోవాలని ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి మీరు లడ్డు తీసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇక్కడ ఆత్మీయులు ఉన్నారు, అందరికీ నేను దగ్గరుండి ఇవ్వడానికి కుదరదు కాబట్టి ఆత్మీయులందరికీ పేరు పేరున పిలుస్తున్నాను. దయచేసి శివాలయంలో ఉదయం 8 గంటలకు నేను అక్కడ లడ్డు పెట్టిస్తానండి. సో ఎవరైతే ఆ ప్రసాదాన్ని పొందాలనే ఆలోచనలో ఉన్నవాళ్ళు తప్పకుండా అక్కడికి వచ్చి లడ్డు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన అందరికీ, అభిమానులకి, అన్నలకి, చెల్లెలకి, అక్కలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నానండి. Thank you, thank you very much.
మన ప్రియతమ నాయకులు రవికుమార్ యాదవ్ గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారి చేతుల మీదుగా ప్రణీతనకి లడ్డు అందజేయడం జరుగుతుంది. ఈ సమయంలో మనం ఒక్కసారి మన వస్త్రం ఏదైతే ఉందో వస్త్రం.